అష్టాదశ శక్తిపీఠాలు. అష్టాదశ శక్తిపీఠాలకు సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో వరుసగా పోస్ట్ అవుతూ ఉన్నాయండి, అన్నిటినీ చూడవచ్చును. అష్టాదశ శక్తిపీఠములలో చివరి శక్తిపీఠము కాశ్మీరేతుసరస్వతి. కృష్ణా గంగా నది ఒడ్డున పాకిస్తాన్ చే నీలం నదిగా పిలువబడేటువంటి ఈ నది పక్కన సరస్వతీదేవి ఆలయం ఉంది. ఈ ఆలయమే కాశ్మీరేతు సరస్వతిగా పిలువబడే అష్టాదశ శక్తిపీఠములలో చివరి శక్తిపీఠము. ఈ ఆలయము సముద్ర మట్టానికి 11,000 అడుగుల ఎత్తులో ఉంది మరియు శ్రీనగర్ నుండి 70 మైళ్ళ దూరంలో ఉంది. దక్ష యజ్ఞం యొక్క పురాణం ప్రకారంగా సతీదేవి యొక్క కోసిన శరీర భాగాలు అన్ని ప్రదేశాలలో పడిపోయాయి మరియు అప్పటి నుండి ఆ పవిత్ర స్థలాలు శక్తిపీఠాలుగా మారాయని తెలుసుకున్నాం. ఈ ప్రదేశంలో దేవి యొక్క కుడి చేయి భాగం పడిందని చెబుతున్నారు. ఈ శారదామాత దేవాలయము పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని నియంత్రణ రేఖ వెంబడి కిషాన్ గంగా లోయలో కిషాన్ గంగా నది మరియు కాశ్మీర్ నుండి ప్రవహించేటువంటి జీలం నది సంగమం వద్ద షార్ది అనే చిన్న గ్రామంలో ఉంది. 1948లో పాకిస్తానీ గిరిజన రైడర్ల దాడుల్లో ఈ గ్రామం పాకిస్తాన్ చేతుల్లోకి వచ్చింది. ఆలయ చరిత్ర విషయానికి వస్తే కాశ్మీరులకు ప్రసిద్ధి చెందినటువంటి విద్యా కేంద్రము. 1892లో రాజతరంగిణిలో ఈ ఆలయాన్ని సందర్శించిన వారు రాజతరంగిణిలో హిందువులకు సమానమైనటువంటి ముఖ్యమైన దేవాలయాలలో ఒకటిగా గుర్తించారు. పౌర్ణమి సమయంలో నెలలో ప్రతి 8వ రోజున ఆలయము అత్యంత అసాధారణ ప్రభావాన్ని కలిగి ఉంటుంది అని చెబుతారు. ఈ ఆలయము కాశ్మీరులకు చాలా ముఖ్యమైనది. కాశ్మీరీ భాషలో శారదా లిపి ఉంటుంది. ఇది దేవనగరిని పోలి ఉంటుంది. రాజతరంగిణిలోని కల్హానా మాట్లాడుతూ శ్రీనగర్కు 80 కిలోమీటర్ల దూరంలో ఉత్తర కాశ్మీర్లోని బందిపూర్ నుండి చేరుకోగల శారదా ఆలయానికి దేశం నలుమూలల నుండి దుర్గా మరియు శివభక్తులు తరలి వస్తారని చెప్పారు. శతాబ్దాలుగా ఈ ఆలయము దేశం నలుమూలల నుండి లక్షలాది మంది యాత్రికుల యొక్క ఆరాధన మరియు భక్తికి సంబంధించినటువంటి ఒక గొప్ప ఆలయంగా మిగిలిపోయింది. ప్రస్తుతము శిథిలావస్థలో ఉన్నప్పటికీ మొత్తం ఆలయ సముదాయము గొప్పతనాన్ని ప్రేరేపిస్తుంది. ఆలయానికి అనుబంధంగా కళ, శాస్త్రం, సాహిత్యం, వాస్తుశిల్పం, సంగీతం, మానవీయ శాస్త్రాలు, వైద్యము, జ్యోతిష్యము, ఖగోళ శాస్త్రము, తత్వశాస్త్రము, చట్టం మరియు న్యాయశాస్త్రం మరియు సంస్కృతం మొదలైనటువంటి అమూల్యమైనటువంటి రచనలు ఉన్నాయి. ఈ గ్రంథాలయము అత్యంత విశిష్టమైనది. ఈ గ్రంథాలయంలో అందరూ పండితులు కూడా గ్రంథాలను అభ్యసించారని తెలుస్తోంది. కాశ్మీర్ను శారదాపీఠం అని కూడా పిలుస్తారు. ఈ పేరు ఆలయం నుండి వచ్చింది. ప్రపంచ గురువు, జగద్గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారు ఈ సరస్వతి ఆలయంలో ఉన్నటువంటి సర్వజ్ఞ పీఠంతో గౌరవించబడ్డారని తెలియజేస్తారు.
సాంప్రదాయం ప్రకారంగా సరస్వతి ఆలయము ఉనికిలో ఉన్నప్పుడు 4 వేరువేరు దిశల అనగా ఉత్తరం, దక్షిణం, తూర్పు మరియు పశ్చిమం నుండి 4 ద్వారాల ద్వారా ఎగువన ఒక మండపం ఉండేది. స్థల పురాణం ప్రకారంగా నిర్దిష్ట ద్వారం ఎదురుగా ఉన్న ప్రాంతం నుండి అసాధారణ యోగ్యత అనగా సర్వజ్ఞత ఉన్న పండితుడిని సంప్రదించినప్పుడు మాత్రమే ఈ ద్వారాలు తెరవబడతాయి. ఆదిశంకరాచార్య తన దిగ్విజయ యాత్రలో ఉన్నప్పుడే దక్షిణ ద్వారం తెరుచుకున్నదని చెబుతారు. ఆదిశంకరాచార్య భారతదేశంలోని అన్ని ప్రాంతాల నుండి 72 వేరువేరు పాఠశాలలకు ప్రాతినిధ్యం వహించేటువంటి వేద పండితులను ఆహ్వానించారు మరియు వేదోపరమైనటువంటి చర్చలో వారందరినీ కూడా ఓడించి అద్వైత వేదాంత యొక్క ఆధిపత్యాన్ని స్థాపించారు. తర్వాత అతను జగద్గురువు లేదా ప్రపంచ గురువుగా పేరు పొందాడు మరియు సర్వజ్ఞపీఠాన్ని అధిరోహించాడు. అష్టాదశ శక్తి పీఠాలలో అత్యంత విశిష్టమైనటువంటి శక్తిపీఠము శారదాపీఠము. ఇక్కడ అమ్మవారి యొక్క కుడి చేయి పడిందని చెబుతారు. ప్రస్తుతము అక్కడ ఒక శిథిల ఆలయం తప్ప మరేమీ లేదు. ఒకప్పుడు శంకరాచార్యుల వారు ఈ అమ్మవారిని దర్శించి అర్చించారని శంకరా విజయ కావ్యం ద్వారా తెలుస్తోంది. ఇక్కడి అమ్మవారిని జ్ఞానప్రద సతీమాత, కాశ్మీరేతుసరస్వతి, మహావిద్య మహామాయ, భక్తిముక్తి ప్రదాయిని అనే శ్లోకంతో అర్చిస్తారు.
వీలైతే మీరు కూడా ఈ స్తోత్రంతో అమ్మవారిని అర్చించండి. అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. వీలైతే మీరు కూడా శారదాదేవి యొక్క శక్తిపీఠాన్ని దర్శనం చేసుకోండి. విద్యాదాత్రి అయినటువంటి శారదామాత యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.